ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాలు మారే కొద్దీ గుడ్ న్యూస్లు బ్యాడ్ న్యూస్ అవుతాయి, బ్యాడ్ న్యూస్లు గుడ్ న్యూస్ అవుతాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే బ్యాడ్ న్యూస్ అని చెప్పి ప్రచారం చేశారో రాష్ట్రానికి, ఇప్పుడు జగన్ అధికారం నుంచి దిగిపోయిన తర్వాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుడు బ్యాడ్ న్యూస్ అని ప్రచారం చేసింది, ఇప్పుడు గుడ్ న్యూస్ అని చెప్పి పెద్ద పెద్ద బ్రేకింగ్లతో వార్తలు ప్రసారం చేస్తూ ఉన్నారు. జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు రాష్ట్రం అప్పుల పాలైపోతుంది, వెనుజులా అయిపోతుంది, రాష్ట్రంలో ఆర్థిక ఎమర్జెన్సీ విధించాలి, రకరకాలుగా చెప్పుకుంటూ వచ్చారు, రకరకాలుగా. తీరా ఇప్పుడు అప్పులు చేయడమే గొప్పతనం అంటున్నారు. అప్పులు చేస్తే అబ్బా అసలు చంద్రబాబు గారి మొహం చూసి విపరీతంగా అప్పులు ఇస్తున్నారు, అట్లుండాలి ఇమేజ్ అంటే అంటున్నారు. అప్పులు చేయడం గొప్పగా. అరే నిన్న సాయంత్రం నుంచి ఈరోజు పత్రికల్లో హెడ్డింగ్ల వరకు కూడా ఆంధ్రప్రదేశ్కి మరో గుడ్ న్యూస్, అమరావతికి మరో వరం, అమరావతికి మరో గుడ్ న్యూస్ అని చెబితే ఏమైందబ్బా అని చెప్పి వార్త చూస్తే హడ్కో అమరావతికి పదకొండు వేల కోట్ల రుణం ఇవ్వడానికి సానుకూలంగా నిర్ణయం ప్రకటించిందట. తాజాగా ముంబైలో జరిగిన సమావేశంలో అమరావతికి పదకొండు వేల కోట్ల రుణం ఇవ్వాలని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారట. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పి మంత్రి పొంగులేటి నారాయణ గారు ప్రకటించారట. అప్పులు తీసుకోవడం గుడ్ న్యూస్. ప్రపంచ బ్యాంకు నుంచి డాలర్లలో అప్పు చేస్తే good news, good news, good news. ప్రతి మంగళవారం కనుక విపరీతంగా ఆర్బీఐ నుంచి అప్పులు చేస్తే సెక్యూరిటీ బాండ్స్ వేలం ద్వారా good news, good news, good news. మళ్ళీ ఇంకొకరు అప్పులు ఇస్తే good news, good news, good news. అప్పు తేవడం గుడ్ న్యూస్. మరి అంతకుముందు ప్రభుత్వంలో అప్పు తేవడం బ్యాడ్ న్యూస్ కాదు, దుర్మార్గమైన న్యూస్. అప్పుడు అప్పు తెప్పించే తెచ్చిన వాళ్ళు ఏది ఎక్కడ ఖర్చు పెడుతున్నారో కనిపించేది పథకాల రూపంలో, విపరీతం కళ్ళ ముందు బటన్లు నొక్కేదాని రూపంలో. ఇప్పుడు ఇన్ని ఇంత అప్పులు తెస్తున్నా యాడికి పోతుందో తెలియట్లే. యాన్న అమరావతిలో కదా ఆ గుంతలో నీళ్లు తోడెత్తుంటే వందల వందల కిలోల చేపలు బయటపడుతున్నాయట. మరి ఆ చేపలు ఎంత తింటున్నాయో తెలియదు కానీ తెచ్చే అప్పుల్లో తెచ్చే అప్పుల్లో చేపలు కానీ బాగానే తింటూ ఉంటాయి అబ్బా. ఎందుకంటే ఇంకా చేపలు పూడ్చాలి కదా, గుంతలు పూడ్చాలి. మరి ఆ చేపలు ఏమైనా తినిపోతున్నాయేమో తెచ్చే అప్పులన్నీ. మరి అప్పులు తెస్తే good news, good news, good news.
అంతే. అదేదో తెలుగులో ఒక సామెత ఉంటుంది, తెలుగులో ఒక సామెత ఉంటుంది, కాసింత మోటుగా ఉంటుంది, చెప్పలేం కానీ కరెక్ట్గా యాప్ట్ అవుతుంది అబ్బా ఇక్కడైతే. ప్రపంచ బ్యాంకు నుంచి అప్పులు, ఇక్కడ నుంచి అప్పులు, ఏమన్నంటే ఒక్క రూపాయి దాని మీద ఇన్వెస్ట్ చేయాల్సిన అక్కర్లేదు అని చెప్పి ప్రచారం చేస్తారు. అదంతకు అదే డెవలప్ చేయించుకుంటుంది, అదే అసలు మనీ జనరేట్ చేస్తుంది అని చెప్పి ప్రచారం చేస్తారు. కానీ ఇట్లేమో విపరీతంగా ఎక్కడి నుంచి చూసినా అప్పులు తీసుకొని వస్తారు. అప్పులు తేవడాన్నేమో శుభవార్త అని చెప్పి ప్రచారం చేస్తారు. పిచ్చెక్కిపోతుంది అబ్బా నాలాంటి వాళ్ళకి నిజంగా. ఎట్లా గుడ్ న్యూస్లో ఎట్లానో ఈ కాన్సెప్ట్ ఏందో.